మదనపల్లి మున్సిపాలిటీలో పనిచేసే ఇంజనీరింగ్ కార్మికులు గత 3 రోజులుగా సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మె విరమింపజేయడానికి వాళ్ళు అడుగుతున్నటువంటి న్యాయమైన కోరికలను పరిష్కరించడానికి బదులుగా మీరు సమ్మె విరమించండి అని చెప్పి బెదిరింపులకు మున్సిపల్ అధికారులు పాల్పడుతున్నటువంటి తీరుని సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా కార్మికులు చేస్తున్నటువంటి పోరాటానికి సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మదనపల్లి మున్సిపాలిటీనే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీలు సమస్యలు లేకుండా కనీసం మంచినీరు ప్రజలకి అందుతున్నటువంటి పరిస్థితి, నగరాలు వీధులు శుభ్రంగా ఉన్నాయి అంటే కారణం మున్సిపాలిటీనే, కార్మికులే. ఈ కార్మికులకి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, లేదా శాశ్వతమైనటువంటి పని ప్రదేశాల్లో శాశ్వత ఉద్యోగాలు నియమించాలి. ఇవేమీ అమలు చేయకుండా గతంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అనే విధానాన్ని తీసుకొని వచ్చారు. ఇప్పుడు గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వీళ్ళందరినీ ఆప్కాస్లో చేర్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు దాన్ని కూడా రద్దు చేసి మళ్ళా కాంట్రాక్ట్ వ్యవస్థను తీసుకొస్తామని చెప్పి ప్రభుత్వాలు చెబుతా ఉన్నాయి. అయితే ఈ వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏమాత్రం పట్టించుకోలేదు. ముఖ్యంగా ఈ రోజుకి కార్మికులకి చనిపోతే 10 లక్షల ఇన్సూరెన్స్ డబ్బులు ఇవ్వాలి అని చెప్పి గవర్నమెంట్ నిర్ణయించింది, జీవో ఇచ్చింది, అది అమలు చేయలేదు. సాధించుకున్న హక్కులు కూడా అమలు చేయకపోవడం దుర్మార్గం కదా. ఇంజనీరింగ్ కార్మికులకి స్కిల్డ్, సెమీ స్కిల్డ్, అన్స్కిల్డ్ అనేటటువంటి పద్ధతుల్లో వేతనాలు ఇస్తామని చెప్పి 15 సంవత్సరాల క్రితం జీవో ఇవ్వడం జరిగింది. ఆ జీవోని ఎందుకని అమలు చేయరు? జీవో నెంబర్ 3 ప్రకారం స్కిల్డ్, సెమీ స్కిల్డ్ అమలు చేయాలి. జీవో నెంబర్ 11 ప్రకారం దాదాపు 18,000 కార్మికులకి, ఇంజనీరింగ్ కార్మికులకి వేతనాలు ఇవ్వాలి. కానీ ఈ రోజుకి 15,000 వేతనం వస్తుంది. జీవో నెంబర్ 11 అయింది. జీవో నెంబర్ 36 ప్రకారం 23,500 ఇవ్వాలి. కానీ ఇవి కూడా ఇవ్వకుండా ఈరోజు ఇబ్బందులు పెడుతున్నారు. ఏమాత్రం కార్మికుల సమస్యలు పట్టించుకోవడం లేదు. పైగా వీళ్ళకి ఏదైనా యాక్సిడెంట్లు నష్టం అయితే వాటికి మీరే పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి చెప్పేస్తా ఉన్నారు. ఫీల్డ్ లెవెల్లో కార్మికులు చిన్న చిన్న రిపేర్లన్నీ వీళ్ళే పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తా ఉంది. ప్రజల్ని డబ్బులు అడగలేరు, మున్సిపాలిటీ డబ్బులు ఇవ్వదు. ఏం చేయాలి? వీళ్ళ చేతుల్లో నుంచి డబ్బులు పెట్టుకోవాల్సినటువంటి దౌర్భాగ్యకర పరిస్థితులు ఉన్నాయి. ఈ సమస్యలు పరిష్కరించాలని చెప్పి కార్మికులు కోరుతా ఉంటే ఈ సమస్యలు పరిష్కరించడానికి బదులుగా బెదిరింపులకు పాల్పడుతా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తొలగించేస్తాం సమ్మెలో మీరు ఉంటే కన్నా అని చెప్పి హెచ్చరికలు చేస్తా ఉన్నారు. ఇది చాలా నిరంకుశమైంది. ఇట్లాంటి బెదిరింపులతో సమ్మెలు గాని పోరాటాలు గాని ఆగిన చరిత్ర లేదు. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కార్మికులతో, కార్మిక సంఘాల నాయకులతో చర్చలు జరపండి. వాళ్ళు అడుగుతున్నటువంటి న్యాయమైన సమస్యలు పరిష్కారానికి చర్యలు తీసుకోండి. వాళ్ళు అడుగుతున్నది అసలు చాలా సమ్మతమైంది, న్యాయబద్ధమైంది. జీవో నెంబర్ 36 ప్రకారం 23,500 మామూలు కార్మికుడికి ఇవ్వాలి.
పార్లమెంట్లో స్టాండింగ్ కమిటీ చెప్పింది 29,000 ఉండాలి, ఇప్పుడు 36,000 కనీస వేతనం ఉండాలని చెప్పి చెప్తా ఉంది. కానీ దాని ప్రకారం అమలు చేయాలి కదా. కానీ అది అమలు చేయకుండా మీ సావు మీరు చావండి అని చెప్పి 24 గంటలు పని చెప్తున్నారు. అందువల్ల ఇది సరైంది కాదు. ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గం, మదనపల్లి మున్సిపాలిటీలో ఉన్నటువంటి పాలక వర్గం ఒక తీర్మానం చేయాలి. మీరు సమస్య మీరు మున్సిపల్ కౌన్సిల్ సమావేశం వెంటనే ఏర్పాటు చేసి ఈ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద ఒక నిర్ణయం చేయాలి. అదేవిధంగా మున్సిపల్ పారిశుద్ధ్య విభాగంలో దాదాపు 80 మందిని డైలీ వేజ్ కార్మికులుగా పెట్టుకున్నారు. 6 నెలలుగా వాళ్ళకు కూడా వేతనాలు లేవు. ఇది కూడా సమావేశంలో చర్చించి ఇక్కడ జనరల్ ఫండ్ కింద వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్ల మున్సిపల్ పాలక వర్గం, చైర్మన్ గారు, కౌన్సిలర్లు వెంటనే స్పందించి దీని మీద ప్రత్యేక సమావేశం జరిపి వీళ్ళందరికీ సౌకర్యాలు ఇంజనీరింగ్ కార్మికులకి స్కిల్డ్, సెమీ స్కిల్డ్ అమలు చేయడంతో పాటు ప్రభుత్వం నిర్ణయించినటువంటి ప్రకారం వేతనాలు, సౌకర్యాలు అందజేయడంతో పాటు డైలీ వేజ్ కార్మికులకు కూడా వేతనాలు ఇవ్వాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా వీళ్ళు చేస్తున్నటువంటి సమ్మెను ఉధృతం చేయడం, అన్ని కార్మిక సంఘాలని కూడగట్టి అవసరమైతే ప్రజలందరినీ కూడా కూడగట్టి ఈ సమ్మెను ఉధృతం చేస్తాం, పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.